జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పిఠాపురంలో కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిడుగు హరిప్రసాద్, మర్రెడ్డి శ్రీనివాస్ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే
అలా జరగండి.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే ఉగ్రవాదం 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 భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే
ఉగ్రవాదం ఉగ్రవాదం.
జనసేన ముద్దు బిడ్డ.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. నశించాలి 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 చంద్రమౌళి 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 చంద్రమౌళి. భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. మధుసూదన్ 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 మధుసూదన్. చంద్రమౌళి చంద్రమౌళి చంద్రమౌళి. భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. ఉగ్రవాదం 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 ఉగ్రవాదం.
భారత్ మాతా కే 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 భారత్ మాతా కే.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. భారత్ మాతా కి.
అమాయకులైన ఇరవై ఐదు మంది టూరిస్టులను అన్యాయంగా టెర్రరిస్టులు పొట్టబెట్టుకున్నారు. పేర్లు అడిగి, మతాన్ని అడిగి పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపారు. ఇది దురదృష్టకరమైన సంఘటన, మానవం మీద మచ్చ. ఈ దుర్ఘటనలో నెల్లూరుకు చెందిన క్రియాశీలకంగా జనసేనలో పనిచేసే మధుసూదన్ కూడా ప్రాణాలు కోల్పోవడం చాలా దురదృష్టకరం. అతనితో పాటు విశాఖపట్నం చెందిన రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళి గారు కూడా ప్రాణాలు కోల్పోయారు. కుటుంబ సభ్యులు, ఆడవాళ్ళు, పిల్లల ముందే వాళ్ళని అమానుషంగా పశువుల్ని కాల్చినట్టు కాల్చి చంపారు. ఇటువంటి దురదృష్టకర దురదృష్టకర సంఘటన ఎప్పుడూ జరగరాదు. ఇది మానవత్వం మీద జరిగిన దాడి, భారతదేశం మీద జరిగిన దాడి, దీన్ని ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో ఖండించాలి. ఈ సంఘటన గురించి తెలియంగానే జనసేన అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా కలత చెందారు. ఆ రోజు మా అందరికీ పంపిన ఆయన సందేశాలు, రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి అనే పంపిన సందేశాలు చూస్తే రాత్రి ఒంటి గంట రెండు మూడింటికి కూడా ఉన్నాయి. అంత కలత చెందారు. ఈ సందర్భంగా వారికి సంఘీభావం తెలుపుతూ సంతాప సూచకంగా మూడు రోజుల పాటు మౌర్నింగ్ పాటిస్తున్నాము, సంతాప దినాలుగా పాటిస్తున్నాము. తొలి రోజున జనసేన పతాకాలన్నీ హాఫ్ మాస్ట్ సగానికి వరకు అవనతం చేశాము. నిన్న ఈరోజు క్యాండిల్ ర్యాలీస్ జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా మౌన దీక్షలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలను, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ జరుగుతున్నాయి. రేపు కూడా మానవహారాలు ప్రదర్శనలు ఈ సంఘటన నిరసిస్తూ జరగబోతున్నాయి. జన సైనికులు నిర్వహిస్తున్నారు. ఇటువంటి అమానుష దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలి. మేము భారతీయులు, మేమంతా ఒక్కటి, మా జోలికి వస్తే ఎవరినైనా సరే తరిమి తరిమి కొడతామన్న ఒక సందేశాన్ని మనం ఇవ్వవలసిన అవసరం ఉంది. జనసేన పిలుపునిచ్చిన ఈ కార్యక్రమంలో ఇంతమంది వేలాది మంది జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ పాల్గొంటున్నారు. వారందరికీ జనసేన అధ్యక్షుల తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. జై హింద్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కాశ్మీర్లో పెహల్గాంలో మొన్నటి రోజు జరిగినటువంటి దురాగతం, ఇరవై మంది అమాయకుల్ని, విహారయాత్రకు వెళ్ళినటువంటి భారతీయుల్ని అంత దారుణంగా పాశవికంగా పేర్లు గుర్తించి మతాల వారిగా కాల్చి చంపడం చాలా చాలా దురదృష్టకరం. ఈ సంఘటనతో మన జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా కలత చెందారు. పార్టీ తరఫున మూడు రోజుల నిరసన దిన కార్యక్రమాలు చేయాలని చెప్పి వారు చెప్పారు. మొదటి రోజున పార్టీ ఆఫీసులో జనసేన పార్టీ యొక్క జెండాన్ని ఆఫ్ మార్చ్ చేసి అవతరణ చేయడం జరిగింది. నిన్నటి రోజున ఇక్కడ కొవ్వొత్తుల ర్యాలీ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా అదే రకమైన కార్యక్రమం ఇవాళ మార్నింగ్ అవతరణం చేశాం, మౌన దీక్ష వహించాం. ఈవేళ సాయంత్రం ఈ చేస్తున్నాం. నిజంగా కూడా దురదృష్టకరం. ఇది భారతదేశ ప్రజాస్వామ్యం మీద, భారతదేశం మీద జరిగిన దాడిగా కూడా మేము భావిస్తున్నాం. బహుశా ఇదే ఆఖరి సంఘటన కావాలని మేమంతా కోరుకుంటున్నాం. భారత్ ఏమాత్రం ఉపేక్షించాలదు. అత్యంత శక్తివంతులైనటువంటి మోడీ గారి నేతృత్వంలో భారతదేశంలో ఈవేళ ప్రభుత్వం నడుస్తుంది. ద్వారా వారు సరైన చర్యలు తీసుకుంటారని, ఇది టెర్రరిజానికి ముగింపుగా పలకపోతున్నారని మేమంతా కూడా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. అటువంటి తీవ్రాతి తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని భారతీయులంతా ఆయన మేమంతా కోరుకుంటున్నాం.